ఓం నమో వెంకటేశాయ. Snehitha Knowledge Hub ఛానల్కు స్వాగతం. నేను మీ నరసింహారావుని. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించినటువంటి latest updates స్వాగతం. ఈ వీడియోలో ప్రధానంగా మనకు వచ్చే జూన్ నెలకు సంబంధించినటువంటి దర్శన టికెట్లు, Accommodation కోటాలను రిలీజ్ చేసి ఈ నెలలో రిలీజ్ చేయబోతున్నారు. రిలీజ్ చేసినప్పుడు మనకు ఈ Accommodation సంబంధించి కీలకమైనటువంటి మార్పులు తిరుమల తిరుపతి దేవస్థానం వారు చేయబోతున్నారు. దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారము, అలాగే మనకు ఈ జూన్ నెలకు సంబంధించినటువంటి దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు, దానికి సంబంధించిన సమాచారము, అలాగే ప్రస్తుతం తిరుపతిలో ఇస్తున్నటువంటి సర్వదర్శన టోకెన్లు, నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్లకు సంబంధించినటువంటి పూర్తి సమాచారము, అలాగే ప్రస్తుతం తిరుమలలో జరుగుతున్నటువంటి దర్శనాలకు సంబంధించిన సమాచారము, ఇవన్నీ కూడా వివరించడం కోసం ఈ వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. దయచేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. మీరు ఎంతగా లైక్ చేస్తే శ్రీవారి భక్తులందరికీ కూడా మన వీడియో చేరువై వారికి కూడా ఉపయోగపడే అవకాశం అయితే ఉంది. కాబట్టి దయచేసి పర్టికులర్గా ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ప్రస్తుతం తిరుమలలో రష్ చాలా ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా వారాంతం నేపథ్యంలో నిన్న శని ఆదివారాలకు సంబంధించి రష్ అయితే ఎక్కువగా ఉందండి. ఈ రోజు నుంచి అయితే మళ్ళీ రష్ అయితే కొంత తగ్గే అవకాశం అయితే ఉందండి వారాంతం వరకు. నిన్నటికి సంబంధించి మనకు స్వామివారిని దర్శించుకున్నటువంటి భక్తుల సంఖ్య 76,876 మంది. స్వామివారికి తలనీలాలు సమర్పించినటువంటి భక్తుల సంఖ్య 23,424 మంది. స్వామివారి హుండీ ఆదాయం 4,20,00,000 రూపాయల హుండీ ఆదాయం వచ్చి ఉన్నది. టికెట్ లేని వారికి సంబంధించి సర్వదర్శనం కోసం 19 కంపార్ట్మెంట్ల భక్తులు వేచి ఉన్నారు. టికెట్ లేని వారికి సంబంధించి సర్వదర్శనానికి 15 గంటల దర్శన సమయం పట్టినటువంటి పరిస్థితి ఉంది. సర్వదర్శన టోకెన్లు, నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్లు కలిగిన భక్తులకు 4 నుంచి 6 గంటల దర్శన సమయం పట్టినటువంటి పరిస్థితి ఉంది. 300 రూపాయల దర్శనం వారికి 2 నుంచి 3 గంటల్లో స్వామివారి దర్శనం నిన్నటికి సంబంధించి పూర్తయినటువంటి పరిస్థితి ఉందండి. ఈ రోజుకు సంబంధించి నిన్నటితో పోలిస్తే ఈ రోజు అయితే కొంత రష్ అయితే తగ్గినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజుకు సంబంధించి ఎటువంటి దర్శన టికెట్ లేకుండా డైరెక్ట్ గా సర్వదర్శనానికి వచ్చే భక్తులకు సంబంధించిన దర్శన సమయం 12 నుంచి 16 గంటల దర్శన సమయం పట్టే అవకాశం అయితే ఉంది. సర్వదర్శన టోకెన్లు, దివ్య దర్శన టోకెన్లు కలిగిన భక్తులకు 3 నుంచి 5 గంటల్లో స్వామివారి దర్శనం పూర్తయ్యే అవకాశం ఉంది. 300 రూపాయల దర్శనం వారికి, 500 రూపాయల దర్శనం వారికి గంట నుంచి 3 గంటల్లో స్వామివారి దర్శనం అయితే ఈ రోజుకు సంబంధించి అయితే పూర్తయ్యే అవకాశం అయితే ఉందండి. ప్రస్తుతం తిరుపతిలో మనకు 2 కేంద్రాల్లో సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారు. ఒకటి రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి విష్ణు నివాసం కాంప్లెక్స్, రెండవది మనకు తిరుపతి ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరగా ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్. ఈ 2 కేంద్రాల్లో మనకు సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారండి. ఈ రోజుకు సంబంధించి నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి ఈ రోజుకు సంబంధించినటువంటి టోకెన్లు మొత్తంగా పూర్తయిపోయి రేపు తెల్లవారుజాము సమయానికి సంబంధించి ఇంకా 2220 టోకెన్లు సర్వదర్శన టోకెన్లు భక్తులకు అందుబాటులో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాను. మనకు వారాంతాల్లో మాత్రం ఈ టోకెన్లు చాలా తొందరగా అయిపోతున్నాయండి. వారాంతాల్లోనైతే మనకు శని ఆదివారాల్లో మాత్రం ఉదయం 7-8 గంటలకి ఈ సర్వదర్శన టోకెన్లు అయితే అయిపోతున్నవి. వారాంతాలు మినహా మిగిలిన రోజుల్లో మాత్రం ఉదయం 9-10 గంటల వరకు కూడా ఈ టోకెన్లు ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ టోకెన్ మీరు తీసుకోవాలి అంటే మీ ఒరిజినల్ ఆధార్ కార్డు తీసుకుని ఎవరి టోకెన్ వారే తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ దర్శన టోకెన్లు పూర్తిగా ఉచితము. ఈ దర్శన టోకెన్ కలిగిన భక్తులకు దర్శనం కూడా 4 నుంచి 6 గంటల్లోనే స్వామివారి దర్శనం పూర్తవుతున్నటువంటి పరిస్థితి ఉంది. రోజుకు 20,000 ఈ సర్వదర్శన టోకెన్ మనకు తిరుపతిలో రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి Vishnu Nivasam complex, Tirupati RTC bus stand దగ్గరగా ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్, ఈ రెండు కేంద్రాల్లో ఈ సర్వదర్శన టోకెన్లు అయితే ఇస్తున్నారండి. అలాగే నడకదారి భక్తులకు కూడా దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారు. రోజుకు 15,000 దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారు. తిరుపతికి సంబంధించి మనకు రెండు నడక మార్గాలు భక్తులకు అందుబాటులో ఉన్నాయి. తిరుమల వెళ్ళడానికి, తిరుపతి నుంచి తిరుమల వెళ్ళడానికి ఒకటి అలిపిరి నడక మార్గం, రెండవది శ్రీవారిమెట్టు నడక మార్గము. అలిపిరి నడక మార్గానికి సంబంధించి రోజుకు 10,000 దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారు. అలిపిరి టోల్ గేట్ కు దగ్గరగా ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్ లో ఈ 10,000 దివ్య దర్శన టోకెన్లు అయితే ఇస్తున్నారండి. ఈ సర్వదర్శన టోకెన్లు మరియు దివ్య దర్శన టోకెన్లు కూడా మనకు తెల్లవారుజామున 3 గంటల నుంచి దర్శన టోకెన్ల జారీ ప్రక్రియ మొదలై ఆ రోజుకు సంబంధించినటువంటి కోటా మొత్తంగా పూర్తయ్యేంత వరకు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలిపిరి నడక మార్గానికి సంబంధించినటువంటి 10,000 దర్శన టికెట్ల వరకు అలిపిరి టోల్ గేట్ కు దగ్గరగా ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్ లో ఇస్తున్నారు. శ్రీవారిమెట్టు నడక మార్గానికి సంబంధించి రోజుకు 5,000 దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారు. శ్రీవారిమెట్టు నడక మార్గంలో మనకు నడక మార్గం మధ్యలో ఈ దివ్య దర్శన టోకెన్లు అయితే ఇస్తున్నారండి. రోజుకు 5,000 దర్శన టికెట్లు ఇస్తున్నారు. శ్రీవారిమెట్టు నడక మార్గం మనకు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు భక్తులకు అందుబాటులో ఉంటుంది. అలిపిరి నడక మార్గం ఉదయం 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు భక్తులకు అందుబాటులో ఉంటుంది. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాను. ఒకవేళ మీరు అలిపిరి నడక మార్గానికి సంబంధించిన దర్శన టికెట్లు తీసుకొని మీ వెంట కనుక చిన్నపిల్లలు వెళ్ళినట్టయితే మీరు డైరెక్ట్ గా నడక మార్గంలో వెళ్ళకపోయినా డైరెక్ట్ గా ఘాట్ రోడ్ లో వెళ్ళి కూడా మీరు స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. దానికి సంబంధించి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ చిరుతపుల్ల దాడుల నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఈ మార్పులు చేసినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాను. ప్రస్తుతం అలాగే మనకి మీరు వచ్చిన సమయానికి ఈ సర్వదర్శన టోకెన్లు, దివ్య దర్శన టోకెన్లు అయిపోయినా కూడా ఎటువంటి ఇబ్బంది లేదండి. మీరు డైరెక్ట్ గా తిరుమలకి వెళ్ళిన తర్వాత వైకుంఠం 2 క్యూ కాంప్లెక్స్ ద్వారా వెళ్ళి కూడా మీరు డైరెక్ట్ గా ఎటువంటి దర్శన టికెట్లు లేకుండా కూడా సర్వదర్శనం ద్వారా స్వామివారిని దర్శించుకోవచ్చు. కానీ దర్శన సమయం మాత్రం మీకు 12 గంటల పైన దర్శన సమయం పట్టే అవకాశం అయితే ఉంది కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాను. దాదాపుగా సర్వదర్శన టోకెన్లు, నడకదారి దివ్య దర్శన టోకెన్ల కోసం ట్రై చేయండి. ఒకవేళ ఈ దర్శన టోకెన్లు దొరకనట్లయితే డైరెక్ట్ గా తిరుమలకి వెళ్ళి కూడా మీరు వైకుంఠం 2 ద్వారా మీరు స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. ఒకవేళ మీరు ఆల్రెడీ 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు కానీ వేరే దర్శన టికెట్లు కానీ బుక్ చేసుకొని నడకదారిలో వెళ్ళాలి అనుకుంటే ఆ రోజుకి సంబంధించి మాత్రం మీకు దర్శన టోకెన్ అయితే ఇవ్వడం లేదండి. మీరు అదే రోజుకు 300 రూపాయల దర్శన టికెట్ బుక్ చేసుకుని అదే రోజుకు మీరు దివ్య దర్శన టోకెన్ పొందాలి అంటే మాత్రం ప్రస్తుతం ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. తర్వాత రోజుకైతే ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాను.
ఇకపోతే మనకు ప్రస్తుతం మే నెల వరకు కూడా అన్ని రకాల దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు, Accommodation కోటాలను రిలీజ్ చేసినటువంటి పరిస్థితి ఉందండి. జూన్ నెలకు సంబంధించినటువంటి ఈ ఆర్జిత సేవలు, లక్కీ డిప్ ఆర్జిత సేవలు మరియు 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు, 500 రూపాయల వర్చువల్ సేవా దర్శన టికెట్లు, అంగప్రదక్షిణ టోకెన్లు, వయోవృద్ధుల వికలాంగుల దర్శనాలు, ఈ దర్శనాలన్నీ కూడా మనకు ఈ నెల 18వ తేదీ నుంచి 1 by 1 ఒకటి తర్వాత ఒకటి మనకు జూన్ నెలకు సంబంధించినటువంటి కోటాను రిలీజ్ చేస్తారండి. ముందుగా మనకు లక్కీ డిప్ ఆర్జిత సేవలను రిలీజ్ చేస్తారు. ఆ తర్వాత ఆర్జిత సేవలు, ఆ తర్వాత 500 రూపాయల వర్చువల్ సేవా దర్శన టికెట్, తర్వాత అంగప్రదక్షిణ టోకెన్లు, వయోవృద్ధుల వికలాంగుల దర్శనాలు మరియు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్లు, ఆ తర్వాత 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్ రిలీజ్ చేసి ఆ తర్వాత మనకు తిరుమల మరియు తిరుపతికి సంబంధించిన Accommodation కోటాలను అయితే రిలీజ్ చేస్తారండి. ఈ షెడ్యూల్ మొత్తం కూడా మనకు ఈ నెల 18వ తేదీ నుంచి 25వ తేదీ లోపు ఒకటి తర్వాత ఒకటి ఇలా రిలీజ్ చేస్తూ ఈ షెడ్యూల్ అయితే పూర్తి చేస్తారండి. ఈ నెల 25వ తేదీ నాటికి టోటల్ షెడ్యూల్ అయితే పూర్తయ్యే అవకాశం అయితే ఉంది కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాను. దీనికి సంబంధించిన పూర్తి షెడ్యూల్ నేను మరలా ఒక వీడియోలోనే పోస్ట్ చేస్తాను. జూన్ నెలకు సంబంధించి ఎవరైతే దర్శన టికెట్ల కోసం వెయిట్ చేస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. ప్రస్తుతం మనకు మే నెల వరకు కూడా అన్ని దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు, Accommodation కోటాలు పూర్తిగా బుక్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాను. ఒకవేళ మీరు ఈ వచ్చే మార్చ్, ఏప్రిల్, మే నెలకు సంబంధించి ఒకవేళ మీరు దర్శన టికెట్లు బుక్ చేసుకోకుండా వస్తున్నటువంటి తిరుపతికి వస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు సర్వదర్శన టోకెన్ల కోసం కానీ లేదా నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్ల కోసం ట్రై చేయండి. ఒకవేళ అవి దొరకకపోతే డైరెక్ట్ గా మీరు తిరుమలకు వెళ్ళి కూడా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ ద్వారా మీరు స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. ఇకపోతే మనకు వచ్చే మే నెలకు సంబంధించి ఇకపోతే మనకు ఈ వచ్చే జూన్ నెలకు సంబంధించిన దర్శన టికెట్లు రిలీజ్ చేసినప్పుడు Accommodation సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానం వారు కొన్ని కీలకమైనటువంటి మార్పులు చేయబోతున్నారు. ఆల్రెడీ మనకు ప్రయోగాత్మకంగా మొన్న ఈ మే నెలకు సంబంధించిన దర్శన టికెట్ రిలీజ్ చేసినప్పుడే Accommodation కోటా రిలీజ్ చేసినప్పుడు ప్రయోగాత్మకంగా ఆల్రెడీ చూసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు కానీ, 500 రూపాయల వర్చువల్ సేవా దర్శన టికెట్ కానీ, ఆర్జిత సేవలు కానీ బుక్ చేసుకున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే Accommodation బుక్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. మిగిలిన వారు ఎవరైతే ఎటువంటి దర్శన టికెట్ లేకుండా Accommodation బుక్ చేసుకుందాము అనే ప్రయత్నించేటువంటి భక్తులకు Accommodation దొరికినటువంటి పరిస్థితి ఉంది. అయితే వితౌట్ ఇంటిమేషన్ తిరుమల తిరుపతి దేవస్థానం వారు మన ప్రయోగాత్మకంగా మనకు ఈ మే నెలకు సంబంధించి Accommodation కోటా రిలీజ్ చేసినప్పుడు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే మనకు ఈ శనివారం జరిగినటువంటి డైల్ your EO కార్యక్రమంలో ఒక కాలర్ అడిగినటువంటి ప్రశ్నకు ఈవో గారు సమాధానంగా సేవా దర్శన టికెట్లతో పాటే వసతి బుక్ చేసుకునేందుకు అవకాశం కల్పించండి అని ఒక కాలర్ అడిగిన దానికి సమాధానంగా ఏప్రిల్ 1వ తేదీ నుంచి ఆన్లైన్ లో అడ్వాన్స్ బుకింగ్ ద్వారా దర్శనం సేవా టికెట్లు పొందిన భక్తులకు వసతి అందుబాటులోకి వస్తుంది అని తెలియజేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అంటే మనకు ఈ జూన్ నెలకు సంబంధించి ఎవరైతే ఆల్రెడీ దర్శన టికెట్ బుక్ చేసుకొని ఆర్జిత సేవలు బుక్ చేసుకొని Accommodation కోసం వెయిట్ చేసే భక్తులు ఎవరైతే ఉన్నారో వారికి డైరెక్ట్ గా ఈ దర్శన టికెట్లతో పాటే ఆర్జిత సేవ బుక్ టికెట్ల బుకింగ్ తో పాటే Accommodation కూడా బుక్ చేసుకోవడానికి అయితే అవకాశం కల్పించబోతున్నారు. గతంలో మనకు ఎటువంటి దర్శన టికెట్లు కూడా లేకుండా Accommodation బుక్ చేసుకునే అవకాశం ఉండేది. కానీ మొన్న మనకు ఈ మే నెలకు సంబంధించిన దర్శన టికెట్ Accommodation కోటా రిలీజ్ చేసినప్పుడు కేవలం దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు ఏదో ఒక దర్శనం బుక్ చేసుకున్నటువంటి భక్తులకు మాత్రమే Accommodation బుక్ చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఏ ఫోన్ నెంబర్తో అయితే మీరు ఆ సేవా టికెట్ కానీ దర్శన టికెట్ కానీ బుక్ చేసుకున్నారో ఆ ఫోన్ నెంబర్ తో లాగిన్ అయిన వారికి మాత్రమే Accommodation బుక్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. అయితే మనకు వచ్చే నెల నుంచి, ఈ నెలలో మనకు 18వ తేదీ తర్వాత రిలీజ్ చేస్తారు కదా, దీంతో పాటే మనకు ఎవరైతే ఆర్జిత సేవ టికెట్లు, దర్శన టికెట్లు బుక్ చేసుకున్న భక్తులు ఎవరైతున్నారో ఆ దర్శన టికెట్, ఆర్జిత సేవ టికెట్ తో పాటే Accommodation బుక్ చేసుకోవడానికి కూడా అడ్వాన్స్ బుకింగ్ ద్వారా ఈ Accommodation బుక్ చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించబోతున్నాము అని ఈవో గారు తెలియజేసినటువంటి భక్తి పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరైతే ఇంకా మనకు జూన్ నెలకు సంబంధించి దర్శనాలకు బుక్ చేసుకోవాలి అనుకున్న భక్తులు ఎవరైతున్నారో వారు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. అయితే చాలా మంది భక్తులు దర్శన టికెట్ బుక్ చేసుకుండానే ఆ టైంకి Accommodation బుక్ చేసుకుని ఆ టైంకి సర్వదర్శన టోకెన్ లేదా దివ్య దర్శన టోకెన్ ఏదో ఒక టోకెన్ తీసుకోవచ్చు అని ముందు Accommodation బుక్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది గతంలో. కానీ ఇక ముందు వారికి ఈ Accommodation కోటా అయితే తిరుమలకు సంబంధించి బుక్ అయ్యే అవకాశం అయితే లేదండి. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. ఈ విధానం ద్వారా దాదాపుగా ఎవరైతే దర్శన టికెట్లు, ఆర్జిత సేవా టికెట్లు బుక్ చేసుకున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా Accommodation దొరకడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంది. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. మనకు ఈ దీనికి సంబంధించినటువంటి అడ్వాన్స్ బుకింగ్ కూడా మనకు ఈ నెల నుంచే భక్తులకు అందుబాటులో ఉండబోతోంది. ఈ నెల అంటే మనకు జూన్ నెలకు సంబంధించినట్టు కోటాను ఈ నెల రిలీజ్ చేయబోతున్నారు. కాబట్టి వారందరూ కూడా దర్శన టికెట్, ఆర్జిత సేవ బుక్ చేసుకున్న పాటే దానికి లింక్ ద్వారా Accommodation బుక్ చేసుకోవడానికి కూడా అవకాశం అడ్వాన్స్ బుకింగ్ ద్వారా కల్పించబోతున్నారు. భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి latest updates ఇవి. ఓం నమో వెంకటేశాయ. Thank you very much friends.